హలో హాయ్ అండి, నమస్తే, welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ మెయిన్ బస్టాండ్ నుంచి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో 202 గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న అందమైన బిల్డింగ్ మార్కెట్ రేటు కంటే చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ అయిన రాజరాజేశ్వరిపేటలో సేల్కి వచ్చిందండి. సో ఇంటి ముందు రోడ్డు వచ్చేసి 33 అడుగుల రోడ్డు, రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి 27, లోతు 67 ఉంటుందండి. ఇది ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్న బిల్డింగ్ అండి. ఇంటి ఎలివేషన్, ఇంటీరియర్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారు. విజయవాడ కార్పొరేషన్లో ఉంటుంది కాబట్టి మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. అలాగే ఇంటి లోపల బోరింగ్ కూడా ఉంది. ఇది సుమారుగా 10 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగు. దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ గజం స్థలం వచ్చేసి 40,000 వరకు నడుస్తుందండి. సో ల్యాండ్ కాస్ట్ బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి 1,50,00,000 వరకు ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 95 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. ఇంతకు ముందు కూడా బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అప్పటికంటే ఇప్పుడు చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. సో ఇది మనకి విజయవాడ మెయిన్ బస్టాండ్ నుంచి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో అయోధ్య నగర్ చిట్టినగర్కి మధ్యలో ఉండే రాజరాజేశ్వరిపేట ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.